డిస్ట్రిక్ట్ గ్లోబల్ సర్వీస్ టీం కోఆర్డినేటర్ లయన్ మద్దినేని చక్రధర్ జన్మదినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ విజయవాడ సుప్రీం ఆధ్వర్యంలో వివిధ ప్రాంతాలలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్ గద్దె శేషగిరి మాట్లాడుతూ, ఈ సంవత్సరం జిల్లా గ్లోబల్ సర్వీస్ టీం కోఆర్డినేటర్గా క్లబ్ మొత్తాన్ని సమన్వయం చేసుకుంటూ మల్టిపుల్ డిస్ట్రిక్ట్ మూడు వందల పదహారులో మన జిల్లా మూడు వందల పదహారు డి ప్రథమ స్థానంలో ఉండటానికి లయన్ మద్దినేని చక్రధర్ కృషి అభినందనీయమని ఆయన అన్నారు. ఒక్క లయన్స్ క్లబ్కే కాకుండా వాకర్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అభివృద్ధి కొరకు హెల్పింగ్ హ్యాండ్స్ తరపున ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల సందర్భంగా లక్షలాది మంది యాత్రికులకు దుర్గా గుడి ఆవరణలో పాలు ఇవ్వడం జరుగుతుందని ఆయన అన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా వేద పాఠశాలలోని విద్యార్థులకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం, శారదా విద్యాలయం నందు పేద మహిళలకు దుప్పట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. శారదా విద్యాలయంనకు ఫ్యాన్స్, మైక్, విద్యార్థులకు నోట్బుక్స్, స్కాలర్షిప్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రథమ vice district governor lion V V P S Anjaneyulu, G A T vice chairman lion Chennareddy Srinivasareddy, G L T district coordinator lion N V V S V Prasad, deputy cabinet secretary lion Erramsetti Srinivasarao, district ambassador lion Penumatsa Appalaraju, club అధ్యక్షులు లయన్ పద్మాలయ, క్లబ్ సీనియర్ సభ్యులు lion Garlapati Venkata Satya Gurunatharao, lion Alamuri Amarnath, lion Seshasai, lion Ramalingaraju, lion Nagireddy, club కార్యదర్శి లయన్ రాయప్రసాద్, శారదా విద్యాలయం మేనేజ్మెంట్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. Lions Club of Vijayawada Supreme Club సభ్యులు మద్దినేని చక్ర చక్రధర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ షణ్ముఖ వేద విద్యాలయంలో వారికి అవసరమైన నిత్యావసర సరుకులు, అలాగే స సబ్బులు, రవ్వలు, పిండిలు అన్నీ కూడా ఒక నెలకు సరిపడా ఇవ్వటం నిజంగా ఒక చక్కటి సేవా కార్యక్రమం. ఆ సందర్భంగా లయన్ మద్దినేని చక్రధర్ గారికి ప్రత్యేక అభినందనలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, Lions Club of Vijayawada Supreme వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చక్కగా చేసుకుంటా ముందుకెళ్తున్నారు. అలాగే మా ఆర్సి కుసుమ్ గారు, అలాగే రాజు గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో, జెడ్సీ శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో చక్కటి సేవా కార్యక్రమాలు ముందుకెళ్తున్నారు. ఈ కార్యక్రమాలను ఇలాగే కంటిన్యూ చేయాలని, ఈ సమాజానికి ఏది అవసరమో అది చేసుకుంటా ముందుకెళ్ళాలని ప్రత్యేకమైన అభినందనలతో మరొక్కసారి మా చక్రధర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మాతా కనకదుర్గ అనుగ్రహంతో ఆయుష్ ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
మిత్రుడు జిఎస్టి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మద్దినేని చక్రధర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ వేద విశ్వవిద్యాలయంలో మరి పే పిల్లలందరికీ కూడా నెలకి సరిపడా సరుకులు Lions Club of Vijayawada Supreme ఆధ్వర్యంలో ఇస్తున్నందుకు ముందుగా క్లబ్ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అట్లానే చక్రధర్ గారు మా జిల్లా అడ్మినిస్ట్రేషన్లో చక్కగా అందరికీ తలలో నాలుకలో ఉంటూ అందరికీ మా అందరికీ కూడా సహాయకారిగా ఉంటున్నాడు. మరి ఈ సంవత్సరం డిస్ట్రిక్ట్ జిఎస్టీ కోఆర్డినేటర్గా, అట్లా లయన్స్ డిస్ట్రిక్ట్ డైరెక్టర్ ఎడిటర్గా కూడా తన సమర్థవంతమైన పాత్ర పోషిస్తూ, చక్రధర్ గారు అంటే అటు వాకర్స్లోను లయన్స్లోను అన్ని రంగాల్లో కూడా ముందుంటున్న వ్యక్తి. వారికి ఈ సందర్భంగా మరి జిల్లా తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ thank you అండి.
మద్దినేని చక్రధర్ పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాశీస్సులు. తను ఎప్పుడు ఇలాగే సంతోషంగా అందరికీ స్ఫూర్తిదాయకంగా ఇంకా ఎన్నో సేవలు అందించి మాపోటి వాళ్ళందరినీ ఉన్నత స్థానంలో నిలబెట్టాలని కోరుకుంటున్నాను. మా ప్రియతమ గవర్నర్ గారి చేతుల మీదుగా ఇలా చక్రధర్ పుట్టినరోజు నాడు ఈ వేద పాఠశాలకి ఇలా సరుకులు అందించటం మహద్భాగ్యంగా భావిస్తున్నాను. ఈ యొక్క సరుకుల్ని అన్నే సాంబశివరావు గారు అందజేశారు. చాలా సంతోషం. మీకు ఇంకా ఇంకా ఎన్నో చేయాలని మా ఆకాంక్ష. అలాగే భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై గురుదత్త.
రండి ఆర్పి గారు.
డాడీ కాదు, ఫస్ట్ తినిపించాల్సింది మీరే డాడీ. ఆ, ముందు వాళ్ళ డాడీ ముందు పెడతారు, తర్వాత గవర్నర్ గారు. ఏ, మీరు పుస్తకాలు చెప్పమాకంటారు బాబు, ఈ ఒక్క నిమిషం కొంచెం కొంచెం పెట్టండి, అందరూ ఆ, ఇది అవ్వాలి కదా. నువ్వైతే పడతావు. ఓకే, అందరూ వేదిక మీద రావాలి. టోకెన్ ఇచ్చావా? ఐదు.
చూపిన ఆ కమిట్మెంట్ ఆఫ్ వర్క్ నిజంగా అద్భుతం. రాత్రితో పది, పదకొండు, పన్నెండు, ఒంటి గంట వరకు కూడా వర్క్ చేసేవాళ్ళు. ఆయన కృషి ఫలితంగానే ఆ డిస్ట్రిక్ట్ డైరెక్టరీ అంత అద్భుతంగా రాగలిగింది. ఇలాగే ఒక లయనిజంతోనే కాకుండా లయన్స్ ఇంటర్నే వా వాకర్స్ అసోసియేషన్లో కూడా ముఖ్య పాత్రను పోషిస్తూ దానిని ఎంతో ముందుకు తీసుకెళ్ళి ఈ వాకర్స్ అసోసియేషన్ కూడా చక్కటి సేవ సేవను అందిస్తున్నారు. ఇది కాకుండా కనకదుర్గమ్మ గుడి మన ఈ సందర్భంగా దేవీ నవరాత్రుల సందర్భంగా హెల్పింగ్ హ్యాండ్స్ అన్న టైట్ హెల్పింగ్ హ్యాండ్స్ అన్న హెల్పింగ్ హ్యాండ్స్ అన్న ఒక సంస్థతో వచ్చిన ఇరవై నాలుగు గంటలు అక్కడ వచ్చిన అందరికీ కూడా వేడి వేడి పాలు పిల్లలకి అందరికీ అన్ని చక్కగా అందించడం కానీ దాదాపు ఎన్ని ముప్పై ఎనిమిది వేల రెండు లక్షల యాభై వేల మందికి పాలు కానీ, పిల్లలకు కానీ, పసిపిల్లలకు కానీ ఆ హెల్పింగ్ ద్వారా సహాయ సహకారాలు అందించడం జరిగిందమ్మా. పలహారాలు కానీ అవి కానీ. అంతటి అద్భుతమైన వ్యక్తి.
ఏంటి చెంగు కూడా చేయించారా?
చేయించారు సార్.
ఇది లాస్ట్ పెడదాం, పెరుగు ఇప్పుడే వస్తుంది కాబట్టి లాస్ట్ పెడదాం.
తీసేయాలి.
లేకపోతే పెరుగు పెట్టి పెరుగు మీద ఇది పెట్టానా?
ఈ సంవత్సరం
మళ్ళీ వేస్తే మళ్ళీ మళ్ళీ ఎవరు వస్తారు ఇక్కడికి వేస్తుంటే?
వంకాయ వంకాయ ఉంది, వంకాయ ఉంది.
సరే అయిపోయింది. తినేసిరా మళ్ళా, తిని మళ్ళా రా, తిని రా మళ్ళా.
తిని మళ్ళీ రా.
వడ్డిద్దాం అనేది అది కలిసిపోద్ది, అందుకే తింటా.